బీటీవీ, ఇది మీ TV.
Cherukuri Venkataramana 3 to 4 lines చెప్పాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేల్ తలపెట్టవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న గురజాడ లాంటి వాళ్ళు ఈ రోజుల్లో మనకి ఈ సమాజంలో లేకపోవటం అనేది ఒక మైనస్. ముఖ్యంగా వ్యక్తి, సమాజం నిండా వ్యక్తులు ఉన్నారు. వ్యక్తి శక్తి కావాలండి. ఫస్ట్ బేసికల్ ఓటు అనేదాన్ని పైకి లాక్కుంటున్నారండి రాజకీయ నాయకులు. ఆ ఓటుని, ఆ వ్యక్తిని మనం శక్తిగా చేయాలి. జనసేన వ్యక్తి శక్తిగా మారాలి, శక్తి సమాజం కావాలండి. ఆ సమాజమే దేశం కావాలి. ఎప్పుడైతే వ్యక్తి శక్తి, శక్తి సమాజం, సమాజం దేశం అవుతుందో జనసేన దేశవ్యాప్త పార్టీ అవుతుందండి. ఎలా అంటే వ్యక్తిలో రెండు రకాలు ఉంటారండి. ఒకడు తెలివిగలవాడు ఉంటాడు, ఒకడు శ్రమ చేసేవాడు ఉంటాడండి. తెలివిగలవాడు ఎవరైతే ఉన్నారో వాడికి మనం రీసెర్చ్ ల్యాబ్ వాడికి ప్రొవైడ్ చేయగలగాలండి. అలా కాకుండా ఒక కార్పొరేట్ కంపెనీలో ఒక 10,000 శాలరీకి చేరుతున్నాడు, వాడిని వాళ్ళకి కావాల్సిన రీతిలో వాడిని ఉపయోగించుకుంటున్నారు. ఎప్పుడైతే వాడికి రీసెర్చ్ ల్యాబ్ ఇస్తామో, థామస్ ఆల్వా ఎడిసన్ లాగా బల్బు ప్రపంచానికి ఎలా ఉపయోగపడుతుందో వాడి ఫలాలు ప్రపంచానికి, దేశానికి అందరికి ఉపయోగపడతాయండి. అది ఇక్కడ జరగట్లేదండి. అందువలన తెలివిగల వాడిని రీసెర్చ్ ల్యాబ్స్ ఏర్పాటు చేసే జనసేన ప్రభుత్వం వస్తే ప్రభుత్వంలో అట్లాంటి వాళ్ళకి మనం ఈ రీసెర్చ్ ల్యాబ్స్ని ప్రొవైడ్ చేయగలగాలండి. తర్వాత శ్రమ, ఈ శ్రమ ఎప్పుడైతే గుర్తింపు వస్తుందో, శ్రమ చేసినోడు కాకుండా ఒకడు చేసిన పని వాడు కాదు సార్ ఈ పని అంతా నేనే చేశానని పెద్దవాళ్ళకి చెప్పుకుంటారండి చాలామంది. ఎవరైతే బేస్లో ఉన్న నాకన్నా తెలియగలడు నా పక్కనుంటే, సార్ నేను తెలియగలను కాదు సార్ వీడు తెలియగలడని ఎవరైతే అధ్యక్షులు వారికి చెప్తారో అలాంటి సమాజం, అలాంటి వ్యక్తులు జనసేనలో ఉంటే 100% జనం జనసేన కథం దొక్కుద్దండి, నో డౌట్ ఎట్ ఆల్. ఎప్పుడైతే తెలివిగల వాడికి రీసెర్చ్కి కన్స్ట్రక్టివ్ లేబర్, కన్స్ట్రక్టివ్ వ్యక్తులను మనం ఇస్తే డెఫినెట్గా వాడు 100% వాడే కాదు, వాడితో వాడి శక్తి కానీ దాంతోపాటు సమాజం కానీ దేశం కూడా ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతుంది. దాన్ని డెఫినెట్గా we should work on that అండి. దాని మీద రీసెర్చ్ అనేది జరగాలి 100%. నెక్స్ట్, మనం ఎప్పుడైతే నాయకుడు నిజాయితీగా ఉండాలండి. నాయకుడు నిజాయితీగా ఉంటే వాడి వెనకాల వెనుపోట్లు పడిచేవాళ్ళు కానీ, లేకపోతే ఇతని అధికారాన్ని లాక్కుంటామని అట్లాంటి వాళ్ళు వ్యక్తులు ఉంటే, నాయకుడు నిజాయితీగా ఉంటే అతని వెనకాల ఎప్పుడు ప్రాణాలిచ్చే యువత, ప్రాణాలిచ్చే యువత, ప్రాణాలిచ్చే యువత మాత్రమే ఉంటుంది. అంతేగాని ఎప్పుడెప్పుడు అతన్ని తప్పించేద్దాం మనం వస్తాం అట్లాంటి యువకులు రాకుండాలంటే వ్యవస్థాగతంగా ఎక్కడైతే సమాజం ఉన్నదో ఆ సమాజంలో మనుషుల్ని మనం తయారు చేసుకోవాలండి. ఓకే, ఆ మనుషులు pawan kalyan గారికి ఇంటింటికి ఒకడు ఉన్నాడండి. అట్లానే 5 కోట్ల జనాభా ఉన్న ఈ తెలంగాణలో 30 లక్షలు అంటే ప్రతి 19 మందికి ఒక్కడు చొప్పున 30 లక్షల మందితో మనం సొసైటీని ఏర్పాటు చేయగలిగితే సొసైటీ నిర్దేశిస్తుందండి ఎవరిని, నాయకుడిని. ఆ సొసైటీ ఈ పలానాడు ఎమ్మెల్యే, పలానాడు ఎంపీ అని కింద కిందే ప్రతి 19 మందికి నాయకుడు ఉన్నాడు కదా, వాడు చేసే సేవా గుణం ఏదుందో వాడిని అక్కడ నమ్మేస్తారండి. వీళ్ళందరూ ఇప్పుడు రాజకీయ అవినీతిని పెంచేశారండి. ఒక ఎమ్మెల్యే కావాలంటే 25 కోట్లు, ఒక ఎంపీ కావాలంటే 50 కోట్లు. వీడి అబ్బసొమ్ము అంటే అది ఎక్కడి నుంచి తెస్తాం, మేము సేవ మాత్రమే చేస్తాం. కానీ దానికోసమే pawan kalyan గారు మనందరిని పిలిచి ఈరోజు మీటింగ్ పెట్టి అందరికీ అవకాశం ఉంది, సేవ చేయండి, సేవ తర్వాత నాయకులు ఆటోమేటిక్గా అవుతారని చెప్పారు. డెఫినెట్లీ ఆ యొక్క 30 లక్షల మందితో ఒక తెలంగాణలో ఒక సొసైటీ ఏర్పాటు చేయగలిగితే, ప్రతి 15 మందికి ఒక నాయకుడు తయారు కాగలిగితే, అంటే నా ఉద్దేశం డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ అండి. పవర్ ఒకటి దగ్గర ఉంటే 100% అది కింద వాడికి అందదండి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.